మీరు ఎప్పుడైనా ఏదైనా ఉద్యమంలో పాల్గొన్నారా? నిజాయితీ కోసం, న్యాయం కోసం నిలబడ్డారా? అది వీధిలో జరిగిన చిన్న గొడవ అయినా, కాలేజీలో జరిగిన గొడవ అయినా, సమాజంలో జరిగిన అన్యాయమైనా న్యాయం కోసం నిలబడ్డారా? డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్ ప్రొటెస్ట్లో అయినా పాల్గొన్నారా? ఇండైరెక్ట్ ప్రొటెస్ట్ అంటే ఒక వర్గం ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు దానిలో మనం ప్రత్యక్షంగా పాల్గొకపోయినా మన సపోర్ట్ ఇస్తూ ఉండటం. ప్రతి ఉద్యమం వెనుక ముఖ్య ఉద్దేశం ఏముంటుందంటే మన బాధను లేదా మన సమస్యను అటు ప్రభుత్వానికి ఇటు సామాన్య ప్రజలకి తెలవాలి. ఆ పిమ్మట ప్రభుత్వం ఆ ఇష్యూపై స్పందించి పనిచేయాలి అని. మన పోరాటానికి ఒక సెలబ్రిటీ తోడైతే, లేదా మన పోరాటానికి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రఖ్యాతగాంచిన మనిషి తోడైతే ఆ ఉద్యమం మామూలుగా ఉండదు. ప్రపంచం దృష్టి అంతా ఆ ఉద్యమం పైనే ఉంటుంది. ఏం జరుగుతుంది, ఏం నిర్ణయాలు తీసుకున్నారు, ప్రభుత్వం ఎలా స్పందిస్తోంది, ఉద్యమం సక్సెస్ అవుతుందా లేదా వగైరా వగైరా ప్రశ్నలకు జవాబుగా న్యూస్ ఆర్టికల్స్ ప్రపంచమంతా మారుమ్రోగుతాయి. ఆ అటెన్షన్ చూసి ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఆ ఉద్యమం సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇదంతా మీకు నేను ఎందుకు చెప్తున్నా అంటే, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఎన్నో ఉద్యమాలు మన భారత స్వాతంత్రం కోసం జరిగాయి. ఆ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి భారతీయుడు ఒక మహానాయుడు కంటే తక్కువ కాదు. దేశ స్వాతంత్రం కోసం వీరు ఎన్నో త్యాగాలు చేసి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడారు. ఏం చేసినా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఈ ఎపిసోడ్ ద్వారా మేము ప్రతి ఒక్క ఉద్యమకారుడికి గౌరవాంజలి అర్పిస్తున్నాము. అయితే ఈ ఉద్యమకారుల్లో అతి ముఖ్యమైన ఉద్యమకారుడు బ్యారిస్టర్ మహాత్మా అనే బిరుదు పొందినవాడు, ప్రపంచ ప్రఖ్యాతకుడు, భారతీయ కరెన్సీపై ముద్రించబడినవాడు. అతనికి హేట్ చేసే శత్రువులకి కూడా తనకి సెల్యూట్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేకుండా చేసినవాడు, అహింసా ప్రియుడు, రామభక్తుడు, అన్ని మతాల పుస్తకాలు అధ్యయనం చేసినవాడు, అమ్మకు ఇచ్చిన మాటకు నిలబెట్టుకున్నోడు, సౌత్ ఆఫ్రికాలో జాతి వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసినోడు, సౌత్ ఆఫ్రికాలో భారతీయులను ఏకం చేసి వివక్షను ఎదుర్కొనేందుకు నాటల్ ఇండియన్ కాంగ్రెస్ స్థాపించినవాడు, సౌత్ ఆఫ్రికాలో బ్లాక్ యాక్ట్ లేదా పాస్ చట్టాలను వ్యతిరేకంగా సత్యాగ్రహం చేసినవాడు, సౌత్ ఆఫ్రికాలో వలస మరియు వ్యాపార హక్కుల కోసం పోరాటం చేసినవాడు, సౌత్ ఆఫ్రికాలోనే ఇండియన్ రిలీఫ్ యాక్ట్ ఉద్యమం చేసి జయించినవాడు, భారత్లో చంపారన్ సత్యాగ్రహం, ఖేడా సత్యాగ్రహం, అహ్మదాబాద్ మిల్స్ సమ్మె, రోలట్ చట్ట వ్యతిరేక ఉద్యమం, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా మూవ్మెంట్ వంటి మహా ఉద్యమాలు చేసినవాడు.
హిందూ ముస్లిం అని మతాలతో విడిపోయిన వారిని, చిన్న పెద్ద కులాలతో విడిపోయిన వారిని, ప్రాంతీయ భేదాలతో విడిపోయిన వారిని కలిపి ఉద్యమాలు చేపట్టినవాడు. అతని జీవిత కాలంలోనే బ్రిటన్, దక్షిణాఫ్రికా భారతీయ పత్రికలే కాకుండా the New York Times, Manchester Guardian, Time magazine వంటి ప్రపంచ ప్రఖ్యాతగాంచిన పత్రికల్లో ప్రచురించబడి ప్రపంచవ్యాప్తంగా తన అహింసా ఉద్యమాలతో ఒక ఊపు ఊపినవాడు. లండన్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో సాధారణ ధోతితో హాజరై బ్రిటిష్ మీడియాలో సంచలనం లేపినవాడు. టైమ్ మ్యాగజైన్ ద్వారా మ్యాన్ ఆఫ్ the year అనిపించుకున్నవాడు. భారతదేశంలో ఆయన కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఆయన కంటే ఎక్కువ కీర్తి ప్రఖ్యాతలు కలిగి ఉన్న ఉద్యమకారులెవ్వరూ లేరు. అందుకేనేమో ఆయనకి మహాత్మా అనే బిరుదు ఇచ్చారు. ఆయన మరెవరో కాదు, the one and only Mohan Das Karamchand Gandhi. Salute.
Jana Gana मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।